ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ. జై శ్రీరామ్, జై హనుమాన్. హనుమ అవతార లీలా రహస్యంలో లంకలో భయంకర రాక్షసులతో భీకర పోరాటం గురించి తెలుసుకుంటున్నాము. యుద్ధోన్మత్తుడు, అమిత పరాక్రమవంతుడైన రావణాసురుని కుమారుడు అక్షయ కుమారుని పాదములు పట్టి గిరగిరా త్రిప్పి నేలకేసి కొట్టి సంహరించాడు. అమిత బలవంతుడు, దేవతల వంటి పరాక్రమవంతుడు, మాయా యుద్ధ విశారదుడు అయిన రావణాసురుని కుమారుడు ఇంద్రజిత్తుతో భీకర పోరాటం జరిపాడు హనుమ. తన వాలంతో లంకనంతా కాల్చాడు. తన ప్రభువు రాముని కంటే మిన్నగా కేవలం ఇనుప గడియతో, గోళ్లతోనూ వృక్షాలతోనూ హనుమంతుడు ఒక్కడే రాక్షస సంహారం చేశాడు. రాముని కన్నా రామనామం గొప్పది, రామనామం కన్నా భక్తుడు గొప్పవాడని రుజువు చేశాడు హనుమంతుడు. సుందరకాండ మణిహారంలో కలికిపూస వంటివాడు హనుమంతుడు. సముద్రాన్ని దాటి సీతను చేరే విధానం భవసాగరమును దాటి జీవుడు పరమాత్మను చేరుటగ్గాను ఉపాయము ఉపదిష్టమవుతున్నది. ఇక సుందరకాండకు చమత్కారణ వివరణ గురించి తెలుసుకుందాము. అంచిత చతుర్థజాతుడు పంచమ మార్గమున నేగి ప్రథమ తనూజన్గాంచి తృతీయం ఒప్పుగ నుంచి ద్వితీయంబు దాటి యోగిన్నపు గాంచెన్. ఇవి పంచభూతాలు. వీటి గురించి తెలుసుకుందాము. భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం పంచభూతాలు. దీనికి మూలభావం ఏంటంటే, పంచభూతాలను వరుస క్రమంలో లెక్కిస్తే అందులో చతుర్థజాతుడు అనగా నాలుగవ వాడైన వాయుదేవుని కుమారుడైన ఆంజనేయుడు సీతాన్వేషణకు పంచమ మార్గమున నేగి, అంటే పంచమ మార్గం అంటే పంచభూతాలలో ఐదవదైన ఆకాశ మార్గం గుండా వెళ్ళి లంకలో ప్రవేశించి ప్రథమ తనూజన్ గాంచి అంటే పంచభూతాలలో ప్రథముడైన భూమాత యొక్క కుమార్తె అయిన సీతమ్మను చూసి తృతీయం ఒప్పగా నుంచి అంటే పంచభూతాలలో మూడోది అయిన అగ్నిచే ఆ లంకాపురిని దహింపచేసి ద్వితీయంబు దాటి అంటే పంచభూతాలలో రెండవది అయిన నీరు అనగా సముద్రాన్ని దాటి వచ్చి మహదానందంతో అతి వినయ విధేయతలతో తన ప్రభువగు శ్రీరామచంద్రమూర్తిని సందర్శించెను. ఎంత చక్కగా చెప్పారండి. రామాయణ మహాకావ్యంలో అతి ముఖ్యమైనటువంటిని, మహారసవత్తరమైనటువంటిని, అతి సుందరమైనటువంటిదిని అయిన సుందరకాండను నిత్యపారాయణగా చేస్తారు. అంత విశిష్టత, మహిమా విశేషము దీని యందు ఉండటం చేతనే ఇది రామాయణానికి మకుటాయమానంగా అయింది. ఈ ఘట్టానికి శ్రీ ఆంజనేయ స్వామి ప్రధాన పాత్రధారి అయి ఉన్నాడు. ఆంజనేయుడు సీతాన్వేషణకు బయలుదేరినది వెళ్ళినది లగాయతు తిరిగి వచ్చి శ్రీరామచంద్రమూర్తిని సందర్శించినంత వరకు గల కథలో అనేకమైన రసవత్తరమైన ఘట్టాలు మనకు గోచరిస్తాయి. ఆ ముఖ్యమైన ఘట్టములను సూత్రప్రాయంగా పంచభూతములను ఆధారం చేసుకుని ఒక మహానుభావుడు చిన్న పద్యంలో ఆ భావాన్ని పొందుపరుస్తాడు.
సీతమ్మ వారికి రామలక్ష్మణుల అంగ సాముద్రిక లక్షణములు వివరించిన దివ్య లీలలు. కీదృశం తస్య సంస్థానం రూపం రామస్య కీదృశం కథమూరు కథం బాహులక్ష్మస్య చ సమే. ఆ కామరూపుడు హనుమంతుడు రామదూతయో లేక రావణుని మరియొక వేషమో నిశ్చయింపదలచి సీతామాత ఆ వానర శ్రేష్ఠుని రామలక్ష్మణుల అవయవ లక్షణాలను వర్ణింపుమని అడిగింది. ఆ మహాపండితుడు హనుమంతుడు సాముద్రిక శాస్త్ర ప్రవీణుడు కాన బాహ్య అవయవములను అనుసరించి రహస్య అవయవములు పొందిక ఉండును కనుక సీతామాతకు తృప్తికరంగా రామలక్ష్మణుల బాహ్య రహస్య అవయవాల గురించి సాముద్రిక లక్షణాల గురించి వర్ణించి చెప్పాడు. సాముద్రిక లక్షణాల వర్ణన. విపులాం సోమః బాహు కంబుగ్రీవః శుభాననః గూఢజత్రుః సుతాం రాక్షో రామోదేవి జనైః శ్రుతః. శ్రీరాముడు వెడల్పైన మూపులు గలవాడు, ఆజానుబాహువు, శంఖము వంటి కంఠం కలవాడు, అందమైన ముఖం కలవాడు, ఎముకలపైకి కనపడని సందులు కలవాడు, ఎర్రనైన కన్నులు కలవాడు. చతుర్దశ సమద్వందశ్చతుర్థంశ్చ దుర్గతి మహాష్ట హనునాశశ్చ పంచస్నిదోష్ట వంశనాన్. 14 జంటలు సమానంగా కలవు. కనుబొమలు, ముక్కుపుటములు, చెవులు, పెదవులు, చనుమొనలు, మోచేతులు, మరికట్టులు, మోకాళ్ళు, వృషణములు, కటి ప్రదేశములు, కాళ్ళు, పిరుదులు. 4 దంతములు కలవాడు. సింహము, ఏనుగు, పెద్దపులి, ఆంబోతు అను నాలుగింటి వంటి నడక కలవాడు. 3 పెద్దవిగా కలవాడు. పెదవులు, చెక్కిళ్ళు, ముక్కు. 5 నున్ననై మెరేచుండునని కలవాడు. కన్నులు, పండ్లు, చర్మము, పాదములు, వెంట్రుకలు 8 నిడుదలైన వాడు. వీపు, దేహము, వేళ్ళు, చేతులు, ముక్కు, వేళ్ళు, చెవులు గుహ్యావయవము. దళ పద్మోదశ బృహత్రి భిర్వ్యాపాది శుక్లవాన్ షటున్నతోనవ తనుస్త్రిభిర్వ్యాప్నోతి రాఘవః. 10 అవయవములు పద్మాకారంగా కలవాడు. అవేంటవి అంటే ముఖము, కన్నులు, నోరు, పెదవులు, దవడలు, స్తనములు, గోళ్ళు, అరచేతులు, పాదములు, నాలుక. 10 ఎత్తైన అవయవములు కలవాడు. శిరము, నుదురు, రొమ్ము, కంఠము, బాహువులు, మూపులు, బొడ్డు, పిరుదులు, కడుపు, కాళ్ళు.
మూడింటిని పొందియుండువాడు, తేజస్సు, యశస్సు, శోభ. 2 తెల్లనైనవి కలవాడు, కళ్ళు, దంతములు. 6 ఉన్నతమైనవి కలవాడు, కక్షము, వక్షము, కుక్షి, ముక్కు, మూపు, లలాటము. 9 సూక్ష్మమైనవి కలవాడు, వేళ్ల కణుపులు, కాళ్ళు, చేతులు, తల, మాసము, శరీరమున గల వెంట్రుకలు, చర్మము, గుహ్యావయవము, బుద్ధి, చూపు. మూడింటా వ్యాపించియుండువాడు. త్రికాలముందు ధర్మార్థ కామములచే శ్రీరాముడు శ్యామవర్ణుడు, లక్ష్మణుడు బంగారు మేనిఛాయగలవాడు. రామ రావణ యుద్ధంలో వీరాంజనేయుడు ప్రదర్శించిన బల పరాక్రమాల గురించి తెలుసుకుందాం. రామరావణ మహాసంగ్రామంలో ప్రథమ సంకుల సమరంలో వానర వీరులు విజృంభించి రాక్షస మూకలను చీల్చి చెండాడారు. హాహాకారాలు చేస్తూ రాక్షసులు నేలకూలుతున్నారు. మహావీరుడు అంగదుడు ఇంద్రుణ్ణి ఓడించిన ఇంద్రజిత్తుతో భయంకరంగా పోరాడి హింసించాడు. అంగదునితో యుద్ధంలో పరాభవం పొందిన ఇంద్రజిత్తు ఆకాశంలోకి ఎగిరి తాను కనపడకుండా చాటున మాటేసి ధర్మవిరుద్ధంగా రామలక్ష్మణులను బాణాలతో గాయపరిచి వారిని నాగాస్త్రాలతో బంధించాడు. రామలక్ష్మణులు కదల్లేకపోయారు. రామలక్ష్మణులు నాగాస్త్ర బందీలై పడిపోగానే వారు మరణించారని సంతోషంతో ఇంద్రజిత్తు లంకలోకి వెళ్ళి రావణునికి చెప్పాడు. రావణాది రాక్షసులు ఆనందంతో ఓలలాడారు. రామలక్ష్మణుల స్థితికి వానరులు విచారిస్తున్నారు. ఆ సమయంలో గరుడు వచ్చి రామలక్ష్మణులను నాగాస్త్రముల నుండి విడిపించాడు. వారిని యుద్ధానికి పురికొల్పాడు. అప్పుడు వానరులు ఆనందంతో సింహనాదం చేసి రణభేరి మ్రోగించారు. రామలక్ష్మణులు భయంకరమైన నాగాస్త్ర బంధనం నుండి విముక్తులైనట్లు రావణాసురుడు విని భయపడ్డాడు. ధూమ్రాక్షుడు హనుమంతునిచే హతమగుట. రావణాసురుడు అతి బలవంతుడైన ధూమ్రాక్షుని యుద్ధానికి పంపాడు. ధూమ్రాక్షుడు వానరులపై శరవర్షం కురిపించాడు. వానరులు భయకంపితులై పరుగులెత్తారు. అది చూసి మహాపరాక్రమవంతుడు హనుమంతుడు పెద్ద బండనెత్తుకుని ధూమ్రాక్షునిపైకి ఉరికాడు. ధూమ్రాక్షుడు పెద్ద గదను హనుమంతునిపైకి విసిరాడు. యుక్తిపరుడు హనుమంతుడు దాన్ని తప్పించుకుని వెంటనే పర్వతం వంటి పెద్ద బండనెత్తి ధూమ్రాక్షునిపై పడేశాడు. ఆ దెబ్బకు ధూమ్రాక్షుడు పెద్ద కొండలాగా నేలపై కూలిపోయాడు. హనుమంతుడు ఆనందంతో సింహనాదం చేశాడు. వానరులు సంతోషంతో హనుమంతునికి ప్రదక్షిణ నమస్కారాలు చేశారు. ఇది హనుమంతుని ప్రథమ విజయం. ధూమ్రాక్షుని మరణవార్త విన్న రావణాసురుడు పాములాగా బుసకొట్టాడు. వెంటనే సూర్యుడైన వజ్రదంష్ట్రుని వానరులపైకి యుద్ధానికి పంపాడు. వజ్రదంష్ట్రుడు అంగదునిచే హతమగుట. వజ్రదంష్ట్రుడు రాక్షస సైన్యంతో వానరులపై విరుచుకుపడ్డాడు. అంగదుడు భీకరంగా పోరాడి వజ్రదంష్ట్రుని వధించాడు.
అకంపనుని హనుమంతుడు వధించుట. వజ్రదంష్ట్రుడు హతుడొకట విని రావణాసురుడు కలత చెందాడు. అమిత శౌర్యవంతుడు, సర్వశస్త్రాస్త్రములు తెలిసినవాడు అయిన అకంపనుడు తనని యుద్ధానికి పంపాడు. యుద్ధమందు దేవతలైనను గదిలింపలేరు. కావున అకంపనుడిని ప్రసిద్ధి చెందాడు. అకంపనుడు విజృంభించి వానర వీరుల్ని చాలామందిని హతమార్చాడు. వానరులు తట్టుకోలేకపోయారు. అది చూసిన హనుమంతుడు అకంపనుని ఢీకొన్నాడు. హనుమంతునిపై అకంపనుడు శరవృష్టిని కురిపించాడు. బాణవర్షము లక్ష్యము చేయక హనుమంతుడు